ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల Bjp అధ్యక్షుల నియామకంలో ఇక Bjp చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించిందని చెప్పాలి. మరి ఈ వ్యూహాత్మకంగా వ్యవహరించడం కొంతమందికి రుచించడం లేదు. మరి దానిపై ఈ భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఆఖరికి తెలంగాణలో చూసుకున్నట్టుగైతే Bjp అధ్యక్షుడిగా రామచంద్రరావుని, అలాగే ఆంధ్రప్రదేశ్లో మాధవ్ని నియమించడం జరిగింది. మరి అయితే ఈ నియామకాలపై కేడర్లో కానీ నాయకుల్లో కానీ కొంత అసంతృప్తి అయితే ఉంది. మరి ఈ కొత్త వారికి అవకాశం ఇవ్వాలి, కొత్త ధనాన్ని చూపించాలి అనేది Bjp ఈ యొక్క వ్యూహం. దాంతోపాటు ఏంటంటే రామచంద్రరావు కూడా సీనియర్ నేత, ఇటు మాధవ్ కూడా సీనియర్ నేత, ఇద్దరు కూడా మంచి అనుభవం ఉన్న నేతలు. మరి ఇక్కడ వాళ్ళకి అవకాశం ఇచ్చింది. ఇప్పుడు పురంధేశ్వరి ప్లేస్లో మాధవ్ని ఇచ్చారు. పురంధేశ్వరి చాలా సీనియర్ నాయకురాలు, ఆమె ఒక ముఖ్యమంత్రికి కూతురు. అలాగే ఆమెకు రాజకీయాల మీద చాలా అవగాహన ఉంది, మంచి పట్టు కూడా ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులే కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయాలే కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓటింగే కానీ అంత స్థాయి నాయకురాలు, జాతీయ స్థాయి నాయకురాలు అక్కడ పార్టీకి అవసరం లేదు, ఆమె సేవను మరొక విధంగా ఉపయోగించుకోవచ్చని మాధవ్కి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టుగైతే ఇక్కడ చాలామంది కూడా ట్రై చేశారు. పార్థసారథి కానీ, అలాగే సుజనా చౌదరి, ఇక చాలామంది ఈ నేతలు కూడా ఈ అధ్యక్ష పీఠం కోసం ట్రై చేశారు. వాళ్ళు ఎవరికి అవకాశం ఇవ్వకుండా వ్యూహాత్మకంగా మాధవ్ని రంగంలోకి దింపింది. అంటే ఇక్కడ రాజకీయాలు ఇప్పుడు ఇది కర్ణాటక కాదు, అధికారంలో లేదు. కర్ణాటక అయితే అనుకోవచ్చు మనం. కర్ణాటకలో ప్రభుత్వం, కర్ణాటక కానీ ఇంకా వేరే రాష్ట్రాల్లో కానీ ఇక్కడ Bjpకి చాలా కొంత దన్ను ఎక్కువ బాగా ఉంది. అలాంటి చోట స్ట్రాంగ్ లీడర్ నుంచి వల్ల నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చే అవకాశం అయితే ఉంటాయి. కానీ ఇక్కడ నెక్స్ట్ ప్రభుత్వం వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఇక్కడ నార్మల్గా ఒక నాయకుడిని, అలాగే వివాదాస్పదాలు ఉండకూడదు. అక్కడ లోకల్ పార్టీలతో పొత్తు అనేది చాలా కీలకమైంది. ఇప్పుడు Bjpకి ఆంధ్రప్రదేశ్లో టీడీపీతోనూ పొత్తు అవసరం, జనసేనతోనూ పొత్తు అవసరం. కాబట్టి ఆ వాళ్ళిద్దరిని కూడా బ్యాలెన్స్డ్గా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక్కడ పెద్ద సీనియర్ నేతను నియమించడం కానీ, ఇంకా ఎక్కువ చాలా స్ట్రాంగ్ హోల్డ్ పర్సన్ నియమించడం వల్ల ఏంటంటే ఇక్కడ విభేదాలు కానీ, ఈగో ప్రాబ్లమ్స్ కానీ చాలా రకాల వచ్చే అవకాశం ఉన్నాయి. మరి ఇక్కడ అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి. మరి అలా అందరినీ కలుపుకుంటూ వెళ్ళే లీడర్ అయితే కావాలి. దాంతోపాటు అధిష్టానం మాట వినే లీడర్ కావాలి. అందుకే మాధవ్ అధిష్టానానికి చాలా లాయల్గా ఉంటారు. అలాగే ఆయన కూడా చాన్నాళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ పరిస్థితులు ఏంటంటే మాధవ్కి ఇవ్వటం వల్ల కొంత కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చాం, కొత్త ఫేస్కి అవకాశం ఇచ్చాం. అలాగే వ్యూహాత్మకంగా వెళ్తున్నాం. Bjpకి జనసేనతోనూ కూడా అలాగే టీడీపీతో కూడా ఎలాంటి విభేదాలు వద్దు అనుకుని మాధవ్ని నియమించడం జరిగింది. మరి గతంలో మనం సోము వీర్రాజుని చేసినప్పుడు ఎలా అయిందండి పరిస్థితి? కొంత ఉద్రిక్తతలు ఆ పార్టీ నుంచి టీడీపీ నుంచి రావటం, టీడీపీ వాళ్ళ మీద ఈయన మీద విమర్శలు, అధిష్టానానికి కంప్లైంట్ చేయడం ఇలాంటివి జరిగింది. కానీ ఇప్పుడు అలాంటివి లేకోకుండా చాలా న్యూట్రల్గా ఉండే వ్యక్తిని ఇక్కడ నియమించడం మంచి పరిణామం అనే చెప్పాలి. అలాగే రామచంద్రరావు విషయంలో, ఇక తెలంగాణలో రామచంద్రరావు విషయంలో కొంత అధిష్టానం యొక్క వ్యూహాత్మక నిర్ణయం ఎవరికి మింగుడు పడడం లేదు తెలంగాణ నేతలకి. అక్కడ ఈటెల రాజేందర్ లాంటి సీనియర్ నేత ఉన్నాడు, బండి సంజయ్ ఉన్నారు. మరి అలాంటి ఇద్దరిని వదిలేసేసేసి మరి రామచంద్రరావుకి ఇవ్వటం వెనకాతల కారణాలపై అందరు చాలా వరకు విమర్శలు వస్తున్నాయి. మరి రామచంద్రరావు మంచి లీడర్, చాలా తీసుకెళ్ళగలుగుతారు. దాదాపు 15 సార్లు జైలుకి వెళ్ళి వచ్చారు ఆయన. అలాంటి లీడర్కి అవకాశం ఇచ్చి ఇక్కడ వ్యూహాత్మకమైన నిర్ణయం తీసుకోవడం మీద కొన్ని విమర్శలు వచ్చాయి. ఆ విమర్శలు ఏంటంటే, ఇక్కడ తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ కలవబోతుంది, వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళకి లింక్ ఉంది కాబట్టి ఇక్కడ స్ట్రాంగ్ లీడర్ని నియమించడం లేదు అనేది. అసలు తెలంగాణలో బండి సంజయ్ టైంలోనే బీజేపీ ప్రభుత్వాన్ని అంటే చాలా ఫాస్ట్గా ముందుకు వచ్చింది. ఆ టైంలో చక్కగా బాగా అయింది, ఎక్కువ జనాలు ఎక్కువ ఓటింగ్ వస్తుంది, ఇక్కడ జనాలు ఎక్కువ కూడా బీజేపీకి అట్రాక్ట్ అవుతున్న సమయంలో బండి సంజయ్ని పీకి పారేశారు. పీకేసి కిషన్ రెడ్డికి ఇచ్చారు. కిషన్ రెడ్డి కూడా మంచి లీడరే, అయినప్పటికీ కూడా ఆయన కేంద్ర మంత్రి, ఆయన బాధ్యతలు ఆయనకి చాలా ఉంటాయి కాబట్టి. అయితే ఇక్కడ బండి సంజయ్ని అలా చేయడంతో కొంత కేడర్లో అసంతృప్తి అనేది చాలా వచ్చేసింది బీజేపీ. మళ్ళీ ఇప్పుడు కిషన్ రెడ్డి దాన్ని కొంత బాగా చేసుకొని ముందుకు తీసుకొస్తున్నాడు, మంచి స్థాయికి తీసుకొచ్చాడు, బాగా చేస్తున్నాడు కదా. ఇప్పుడు ఆయన తీసేసేసి రామచంద్రరావుకి ఇచ్చారు. మరి దాని మీద మరి ఈటెల రాజేందర్ లాంటి సీనియర్ నేతలు కానీ మరి వీళ్ళందరూ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు బీజేపీ మీద. ఇక్కడ రాష్ట్ర పగ్గాలు ఉన్నాయి, అదే తీసుకోవాలి, ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని చాలా దృఢ నిశ్చయంతో ముందుకెళ్తున్నారు. మరి అలాంటి వాళ్ళకి మీద నీళ్లు చల్లారు. ఇప్పుడు ఎవ్వరు సపోర్ట్ చేయరు వాళ్ళు ఎవరు కూడా. బండి సంజయ్ అంటే పార్టీ లీడరు, పార్టీ కార్యకర్త, చిన్న బ్లడ్ కోసం కూడా ఆయనకి బీజేపీనే అని ఆయనకి వస్తుంది. ఆయన అంత హార్డ్ కోర్ పర్సన్. అలాంటి వ్యక్తికి బీసీలకి కానీ ఇచ్చినట్టుగా అయితే ఇక్కడ బాగుండేది. బీసీలకి ఇవ్వకపోవడం మీద చాలా రభస నడుస్తుంది, ఇతర పార్టీలు కూడా విమర్శిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ తెలంగాణలో ఇక్కడ వచ్చేసారి ప్రభుత్వం రావడం కష్టమని సొంత పార్టీ నేతలే చెప్పడం. ఇక్కడ కాంగ్రెస్కి ఆల్టర్నేట్గా బీజేపీ తయారై ఎక్కువ ప్రజల మన్ననలు పొందుతూ ఇక్కడ ఓటింగ్ పర్సెంట్ పెంచుకుంటున్న తరుణంలో బీజేపీ తన మీద భస్మాసురస్తంలాగా తన చేయి మీద తన నెత్తి మీద తానే చేపెట్టుకొని ఇక్కడ స్పాయిల్ చేసుకుంది అనేది ఎక్కువ మంది నేతలు చెప్తున్నారు. సరే, ఏది ఏమైనా సరే ఇక్కడ చూసుకున్నట్టుగైతే మాత్రం ఈసారి బీజేపీ బీఆర్ఎస్ కలిసి వెళ్ళబోతుంది. అందుకనే స్ట్రాంగ్ నేపథ్యం ఉన్న వ్యక్తికి ఇవ్వట్లేదు అనేది ఒకటి. ఈటెల రాజేందర్ బీఆర్ఎస్ నుంచి బీజేపీకి వచ్చారు కాబట్టి మరి ఈయనని నియమిస్తే అటు బీఆర్ఎస్కి బీజేపీ మధ్య ఉన్న సంబంధం తెగిపోతుందేమో ఇంకొక భయం. ఆ భయంతో ఈటెల రాజేందర్ని దూరం పెట్టారని చెప్పేసి కూడా తెలుస్తుంది. మరి ఏది ఏమైనా ఇక్కడ చూసుకున్నట్టుగైతే బీజేపీ తెలంగాణ విషయంలో తీసుకున్న నిర్ణయంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. మరి అయితే రామచంద్రరావు మాత్రం తాను చాలా గట్టిగా నేను కృషి చేస్తాను, పార్టీని అధికారంలో తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తానని ఆయన కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి రామచంద్రరావుకి పార్టీలో అంతర్గతంగా ఎంతమంది ఎలా రకంగా సపోర్ట్ చేస్తారో చూడాలి. ఆఖరికి ఒక వికెట్ పడిపోయింది, ఎమ్మెల్యే రాజాసింగ్ రిజైన్ చేసేసేసారు బీజేపీకి. మరి ఇక ఈ బాటలో ఇంకెంతమంది వస్తారు? మరి వీళ్ళందరినీ కూడా సీనియర్ నేతలందరినీ కూడా కలుపుకొని ముందుకు రామచంద్ర ఎలా వెళ్ళగలుగుతాడనేది రామచంద్రరావుకి చాలా పెద్ద టాస్క్ అని చెప్పాలి. ఇది నిజంగా రామచంద్రరావుకి ఒక తన కెపాసిటీ నిరూపించుకోవడానికి మంచి అవకాశం అని చెప్పాలి. Thank you.